జక్కయ్యలో సంతోషం లేదు మునుపు. యేసు ప్రభువుని చూసిన తర్వాత జక్కయ్యకు సంతోషం వచ్చింది. జక్కయ్య పొందుకున్న సంతోషాన్ని ఏం చేస్తాడంటే ఇతరులకి పంచేయడండి, నలుగురికి ఆ సంతోషాన్ని పంచాడు. దేవునిగాక. అతన్ని చూసి ఎవరైతే బాధపడ్డారో మునుపు వాళ్ళే ఈ జక్కయ్యని చూసి సంతోషపడేటట్టుగా చేశాడండి. గమనించాలి పిల్లరా, ఈ రోజు వాక్యం వింటున్నారా, మీరు గనుక మారు మనసు పొందినట్లయితే, నిజంగా మీకు రక్షణ వచ్చినట్లయితే మిమ్మల్ని బట్టి ఇతరులు సంతోషపడాలి, ఆనందపడాలి, అంతేగాని బాధపడకూడదు. మిమ్మల్ని బట్టి ఇతరులు బాధపడ్డారంటే మీకు ఉన్నట్టు రక్షణ రక్షణ కాదు, మీకున్న మనస్సు మారు మనస్సు కాదండి. ఇంకా మారు మనస్సు పొందలేదని అర్థం. మారు మనసు నిజంగా పొందినట్లయితే మిమ్మల్ని బట్టి ఇతరులు సంతోషపడతారు, ఆనందపడతారు అనే విషయం జ్ఞాపకం చేసుకోండి. ఆనందపరచాలి, సంతోషపరచాలనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అతను అనుకున్నాడా, నేను రక్షించబడాలి, నాకుండే ఈ పాపభారం పోవాలి, నాకుండేటువంటి డబ్బు మీద ధనదాహం పోవాలి, ఈ డబ్బు అనబడేది సమస్త విధమైన కీడులకు మూలమంట, నాలో సంతోషం లేదు, నాలో సమాధానం లేదు, నెమ్మది లేదు, ఎప్పుడూ వేదన, ఎప్పుడూ భారమే, ఎప్పుడూ బాధే, సరిగా నిద్ర లేదు, మనశ్శాంతి లేదు, శాంతి లేదు, నాకు కావాలి రక్షణ అని అడిగాడు. నేను అడగలేదు, కావాలని కోరుకోలేదు. కానీ యేసు ప్రభు అనుకున్నాడండి, నీకు రక్షణ కావాల్సిందే. అడగనిదే అమ్మైనా అన్నము పెట్టదంటారు. కానీ యేసు ప్రభు వారు అడగకుండానే అన్నము కంటే మించినటువంటి ముఖ్యమైనటువంటి గొప్ప కార్యము రక్షణ. జక్కయ్యకి అవన్నీ ఉన్నాయి, బాధ ఉంది, వేదన ఉంది, కానీ విడిపించేటువంటి కార్యము జరుగుతుందని తెలియదు, ఎవరు విడిపిస్తారో తెలియదు. ఇక ఆ జీవితం ఇంతేలే, నా జీవితం ఇంతేలే అన్నట్టుగా తన జీవితాన్ని కొనసాగిస్తానండి. అతనికి అవసరం ఏంటి అవసరము ఆయన తెలుసండి. ఏం అవసరము? రక్షణ అవసరం. దేవునిగాక. అలాగనే యేసు ప్రభు భూమి మీదకి వచ్చింది ఎందుకంటే నీకు రక్షణ అవసరం కాబట్టి రక్షించడానికి వచ్చాడండి. అసలైంది అదే, ముఖ్యమైనది అదే. కానీ అందరూ కూడా దాని గురించి ఆలోచించట్లేదండి. ఇదిగో ఆయన నమ్ముకుంటాం ఉద్యోగం వస్తుందా, ఆయన నమ్ముకుంటాము నా వ్యాపారం బాగుంటుందా, ఆయన నమ్ముకుంటాం నా పంటలు బాగా పండుతాయా, ఆయన నమ్ముకుంటాము నాకు ఇల్లు వస్తుందా. ఇదయ్యా, ఇది కాదయ్యా ముఖ్యమైనది. ముఖ్యమైనది ఏంటంటే నువ్వు అసలు పాపంలో ఉన్నావు, పాపం బంధకాల్లో ఉన్నావు, దానిలోంచి బయటికి రావాలి. దానిలోంచి బయటికి వస్తే ఇక అవన్నీ కూడా దేవుడు ఇస్తాడన్నమాట. ఏమండి, పాపంలోంచి బయటికి రప్పించే దేవదేవునికి నీకు ఆహారం పెట్టడము ఏమైనా కష్టమా? నిన్ను పోషించడము కష్టమా? కొన్ని లక్షలాది మంది ప్రజల్ని ఎడారిలో పోషించిన దేవునికి నిన్ను పోషించడం కష్టమా? దేవుడు ఏమన్నాడండి, ఇదిగో ఈ పిచ్చుకను చూస్తావు కదా, ఆ పక్షులు చూస్తావు కదా, అవి విత్తవు కోయవు, పోషిస్తున్నాను, నిన్ను పోషించలేనా? నిన్ను పోషిస్తాను, ఎందుకంటే నువ్వు ఎవరు అంటే ఆ పక్షుల కంటే శ్రేష్టమైన వాడవు. నిర్మేకలుగాక.
మనుషులమైనటువంటి మనమందరం కూడా ఎవరండి? పక్షుల కంటే శ్రేష్టమైన వారు, జంతువుల కంటే శ్రేష్టమైన వారు, మొక్కల కంటే చెట్ల కంటే శ్రేష్టమైన వారు, ఈ సర్వ సృష్టిలో అన్నింటిలో కంటే శ్రేష్టమైన వారు మనమే. నీకు అత్యంత అవసరమైంది ఏంటంటే పాపంలో నుంచి విడుదల. అదే అవసరమైంది. అది ఇవ్వడానికి ఆయన వచ్చారండి. అది పొందుకుంటే చాలండి, ఇక అన్ని దేవుడు వెనకాల ఇస్తూ ఉంటాడు. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా పాపము మాప నరరూపివైనావు, నా శాపము మాప నలిగి వ్రేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకు నన్నింతగా
నీవు ప్రేమించితివో దేవా,
అందుకో
నా దీన స్తుతి పాత్ర.
హల్లెలూయా యేసయ్యా. యేసు ప్రభువారు వచ్చింది నిన్ను నన్ను ప్రేమించి ఆయన వచ్చాడనే విషయాన్ని గుర్తు చేసుకోండి. ఎందుకు నన్ను ఇంతగా ప్రేమించింది ఓ దేవా? ఎంతగా ప్రేమించాడు ఆయన? ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు. ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. కాలాలు మారినా కరిగిపోని ప్రేమ, కలువరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. కాలాలు మారిన కరిగిపోని ప్రేమ, కల్వరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకునే ప్రేమ, ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకునే ప్రేమ. తల్లి అయిన మరచిన నిన్ను మరువని ప్రేమ, తల్లి అయిన మరచిన నిన్ను మరువని ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ లోపం లేనిది యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ బదులాశించనిది యేసు ప్రేమ. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. బోలో యేసురాజుకి, దేవునికి మహిమ కలుగుగాక. ఓ తల్లి కన్నా ప్రేమించేవాడు ఆయన. ఈ లోకంలో ప్రేమలన్నిటికంటే గొప్ప ప్రేమ ఏది అంటే తల్లి ప్రేమ అంటారు. కానీ తల్లి కన్నా మిన్నగా ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తే ఒకరే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. తల్లి కూడా ఒక్కోసారి క్షమించదు, కానీ క్షమించేవారు ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు. క్షమించేవాడు ఆయన, క్షమించేటువంటి దేవుడు. ఏమండి, ప్రాణాన్ని సైతము త్యాగమించిన నిజ స్నేహితుడు. ఆయన ప్రేమించేటువంటి ప్రేమ ఏ బదులు ఆశించని క్రీస్తు ప్రేమ. ఆయన ప్రేమ ఎటువంటిదండి? ఏ బదులు ఆశించదండి. నేను ఇంతగా ప్రేమిస్తున్నాను కదా, నువ్వు కూడా నాకు ఏమైనా ఇస్తావా? నేను నీ కోసం ప్రాణాన్ని పెట్టా కదా, నువ్వు నా కోసం ఏమైనా ఇస్తావా అని ఆశించనటువంటి ప్రేమ అండి. నిర్మయకులుగాక. ఆయన మన నుంచి ఏం ఆశిస్తున్నారు? ఏమి ఆశించడం లేదండి. కేవలం ఒకటే, నేను నిన్ను ప్రేమించాను కదా, నువ్వు నా యందు విశ్వాసం ఉంచు, నువ్వు నన్ను నా యందు విశ్వాసం ఉంచు అనేది ఆయన కోరేది. నమ్మకంగా ఉండు, యథార్థంగా ఉండు, నా యందు విశ్వాసం ఉంచు. అది తప్ప ఆయన బంగారం అడుగుతున్నాడా? ఆయన మేడలు అడుగుతున్నారా? మిద్దెలు అడుగుతున్నారా? తన నీళ్ళని అడుగుతున్నారా? ఏమడుగుతున్నాడు ఆయన? ఏమడట్లేదు కదా. ఏ బదులు ఆశించని క్రీస్తు ప్రేమ కదా. ఆ క్రీస్తు ప్రేమ యేసు ప్రభు నీ కొరకు ఏం చేస్తాడండి? ప్రేమను ప్రేమించి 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 ప్రేమింపబడినటువంటి నువ్వు పాపాన్ని బట్టి అంధకారంలో ఇరుక్కుపోయి బందీ అయిపోయి నువ్వు నశించిపోతుంటే, నువ్వు నశించిపోతున్నా కుమారుడా, నీకు బదులుగా నేను నశిస్తాను, నేను మరణిస్తాను, నేను భారం భరిస్తాను, నేను శిక్ష భరిస్తాను అని చెప్పి యేసు ప్రభు వచ్చారు. ఎందుకంటే నిన్ను నన్ను ప్రేమించాడు కాబట్టి. నిర్మయులుగాక. ప్రేమించిన ఆయన తెలుసు నీకు అసలు ఏమి అవసరమో.
ఖైదీగా, బందీగా చెరసాల్లో ఉంచబడి మరుసటి దినాన చెరసాల్లో ఉంచబడినటువంటి వ్యక్తి మరుసటి దినాన ఉరిశిక్ష వేయబడుతుంది అనబడేటువంటి వ్యక్తికి ఎంతటి విమోచన అవసరమో, రక్షణ అవసరమో దేవుడు అడుగుతున్నాడు. నీతోటే చెప్తున్నాడు ఆయన, నీకు కూడా అది అవసరమే. నువ్వు కూడా బందీగా ఉన్నావు. ఇందులో పాపం అనబడేటువంటి దానికి బందీగా ఉన్నావండి, దాని బానిసగా ఉన్నావు. కాబట్టి అందులోంచి విడిపించాలంటే ఏ మనిషి వల్ల కాదు, ఏ గొర్రె రక్తం విడిపించదు, ఏ పశువుల రక్తం విడిపించదు, ఏ మేక రక్తం విడిపించదు, ఏ కోళ్ళ రక్తం విడిపించదండి. విడిపించేది ఒకే ఒక్క రక్తం, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తం అండి. నిర్మయగులుగాక ఆయనది పరిశుద్ధ రక్తము. పరిశుద్ధ రక్తమే ప్రతి ఒక్క మనిషికి ఉండే పాపాన్ని రక్షిస్తుంది, విడిపిస్తుంది. అందుకే ఆయన నిన్ను ప్రేమించి ప్రేమించి ఎంతగా ప్రేమించాడంటే ఆయన చెప్తుంటే శిలువలో వేలాడి చేతుల్లా చాపి, నా కుమారుడా, నా కుమారి, నేను నిన్ను ఎంతగా ప్రేమించాను. దేవా యేసయ్యా, నేనంటే నీకు ఎంత ఇష్టమయ్యా అంటే ఆయన చేతులు చాచి శిలువ మీద చెప్పాడండి, నీవంటే నాకు ఎంత ఇష్టం నా కుమారుడా. నిర్మయులుగాక అంత ఇష్టపడేటువంటి ఆయన నీవు చేసే పాపాన్ని బట్టి ఆయన చేతులకు మేకులు కొట్టించుకున్నాడు. కాళ్ళతో చేసిన పాపాన్ని బట్టి ఆయన కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి. తలతో చేసే తలంపులు బట్టి ఆయన తలకు ముళ్ళు గుచ్చబడ్డాయి. దేహంతో చేసే పాపాన్ని బట్టి ఆయన దేహానికి కొరడా దెబ్బలు, గాయాలు కొట్టబడ్డాయండి. నీ స్థానంలో ఆయన నిలబడి ఆయన స్థానంలో నిన్ను ఆయన ఉంచాడండి. ఇదే చేయడానికి యేసు వారు దిగి వచ్చారు. నిర్మయులుగాక ఆయన దిగి వచ్చిన కార్యం అదే అండి. ఆయన దిగి వచ్చి, ఇదిగో నేను దేవుణ్ణి, దేవదేవుణ్ణి, నాకు సన్మానం చేయండి, నన్ను పూజించండి, ఇవన్నీ ఆయన అడగలేదండి. ఒకటే, నీవు రక్షించబడాలి, నేను నిన్ను రక్షించడానికి వచ్చాను. మనిషి కుమారుడుగా ఆయన భూమికి దిగి వచ్చింది ఎందుకంటే సేవ చేయించుకోవడానికి కాదు కండి, సేవ చేయడానికి వచ్చాడు. నీ పాప భారాన్ని మోయడానికి దాసునిగా వచ్చాడు. నిర్మయులుగాక ఎవరికి దాసుడుగా తెలుసా అండి? నీకు నాకు దాసుని రూపం ధరించుకుని వచ్చాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. నిర్మయులుగాక నీ పాపాలను నువ్వే మోయాలి, నా పాపాలను నేనే మోయాలి. కానీ నీ భారము నా భారము ఆయన దగ్గరికి వచ్చి, ఇదిగో నేను మోస్తా, నాకు ఇవ్వని చెప్పని భారం అంతా కూడా ఆయన వేసుకొని మోసాడండి. మోసేవారు ఎవరండి? మోసేవారు ఎవరండి? దాసుడే కదా మోసేది. ఎవరు మోస్తారండి? యజమాని బరువు మోస్తుంటే దాసుడు చూస్తున్నాడు ఉండడండి, దాసుడు మోసేస్తాడన్నమాట. కానీ చూడండి, యేసు ప్రభువు ఎంత గొప్ప దేవుడు. అంత గొప్ప దేవుడై ఉండి సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటూ ఆ గొప్ప దేవదూతలు ఆయన స్తుతిస్తూ ఉంటే ఆ స్తుతును, ఆ మహిమను వదిలి విడిచిపెట్టి భూమి మీదకి దిగి వచ్చి నీ కోసము నా కోసము రిక్తునిగా దాసునిగా వచ్చి భారాన్ని మోసేటువంటి ఆయన ప్రేమను ఇంకా అర్థం చేసుకోలేకపోతే ఇంకెప్పుడు రక్షించబడతారు? ఇంకెప్పుడు ఆ పాపం అనబడే దాని నుంచి బయటికి రాగలరు?
ఆ విషయాన్ని, ఆ సత్యాన్ని గుర్తించండి. ఎవరండి? జక్కయ్య గుర్తించాడు. జక్కయ్య గుర్తించి ఆయన ముఖ స్వరూపాన్ని చూసి, ఆయన మాటలు విని, బోధ విని అక్కడ నిలబడి, అయ్యా ఇంతవరకు నేను పొరపాటు చేశాను, అన్యాయంగా నేను దోచుకున్నాను సొమ్ముని, నేను అందరికి ఇచ్చేస్తాను, నేను అందరికి ఇచ్చేస్తాను, ఆస్తి ఇచ్చేస్తాను. అంటే ఈ జక్కయ్యకి మునుపు డబ్బు మీద ఎక్కువ ఇష్టం ఉంది, వ్యామోహం ఎక్కువ ఉంది, ప్రేమ ఎక్కువ ఉంది. కానీ తన ప్రేమ, తన మనస్సు అంతా మారిపోయింది. ఎక్కడికి మారిపోయిందండి? యేసు ప్రభువారి వైపు మారింది. ఇక నాకు కావాలి, ఎవరు కావాలి? యేసయ్యే కావాలి. ఆయనతోనే సహవాసం, ఆయనతోనే నా జీవితం, ఆయనతో నా సర్వస్వం. నాకు డబ్బు లేకపోయినా పర్వాలేదని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని, ఆయన రాజ్యమే నా రాజ్యము, ఆ రాజ్యంలోనికి నేనే వెళ్తాను అనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు జక్కయ్య. అటువంటి నిర్ణయం ఉన్నదా అండి? ఎప్పుడు ఎంతకాలం మారాడండి? యేసు ప్రభువు వచ్చి కొన్ని గంటల సేపు బోధించాలా, కొన్ని నెలల, సంవత్సరాల? లేదు లేదండి, నెలలు పట్టలేదు, సంవత్సరాలు పట్టలేదు, రోజులు పట్టలేదు, కొన్ని గడియల్లోనే, కొన్ని నిమిషాల్లోనే అతనిలో మార్పు, మారు మనస్సు వస్తుంది. ఈరోజు వాక్యం వింటున్న వాళ్ళరా, ఈరోజు వాక్యం వలన వారం రోజులు కాదు, నెల రోజులా కాదు, సంవత్సరమా కాదండి, సంవత్సరాలు సంవత్సరాల తరబడి వాక్యం వింటూనే ఉన్నాం కానీ మారు మనస్సు లేదే, ఇంతకీ మార్పు రాలేదే ఇంతకీ. ప్రేమ, యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, అది భువి అందించలేనిది. బంధుమిత్రుల యందు వెలుగుచున్న ప్రేమ దీపము, బంధుమిత్రుల యందు వెలుగుచున్న ప్రేమ దీపము, నూనెయున్నంత కాలము అది వెలుగునిచ్చి ఆరిపోవును, నూనెయున్నంత కాలము అది వెలుగునిచ్చి ఆరిపోవును. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, అవి భువి అందించలేనిది.
బంధుమిత్రుల ప్రేమ ఎలాంటిదంటండి? ఎలాంటిదంటండి? వెలుగుచున్న ప్రేమ దీపము. దీపము వెలుగుతుంది, దీపం లాంటిది అనమాట. ఎవరి ప్రేమ? బంధువుల ప్రేమ. దీపం వెలుగుతుంది. ఎప్పుడు వెలుగుతుంది? నూనె ఉన్నంత కాలమే. నూనె అయిపోయిందా?
వేరే వేరే. తల్లిదండ్రుల ప్రేమ, కన్నబిడ్డల ప్రేమ, భార్య భర్తల ప్రేమ, బంధుమిత్రుల ప్రేమ, ధరలోని ప్రేమలన్నీ కూడా స్థిరముగా తరిగిపోవును. యేసుక్రీస్తు కల్వరి ప్రేమ కడ వరకు ఆదరించును. నిర్మయులుగాక. ప్రేమించే దేవుడు నశించిపోతున్న మనల్ని కాపాడడానికి ఆయన వచ్చాడు. ప్రేమించే వారు ఖచ్చితంగా ఏం చేస్తారండి? కాపాడతారు, ఆదుకుంటారు, ఆదరిస్తారు. ఇది నిజమైన ప్రేమ. గమనించాలి ప్రియులారా, ఈ లోకంలో నిన్ను ప్రేమించేది ఇంకెవరు లేరండి. ఆయనే ప్రేమించేది. ఆయన వచ్చింది నిన్ను ప్రేమించి రక్షించడానికి వచ్చారండి. ఆ రక్షకుడిని తెలుసుకొని రక్షించే కార్యం నీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. ప్రార్థన.